వకాః స్థాన ఆవశ్యకృష్యో న భవంతు యాసాం దేవాదివి కృण्वन्ति పక్షయ్య అంతరిక్షే బహుధా భవంతి యాః పృథివీం వయసోందంతి శుక్రాస్తాన ఆవశ్యగృష్యో న భవంతు శివేన మా చక్షుషా పశ్యతాప శివయా తనువోపస్పృశదత్వజం మే అర్వాగం అగ్నేగం రస్పృశదో శివా తనూరఘోరా పాపకాశిని నిశంగేషు ధిమతే చ నమస్తే స్నేజవేజ ఇదినే చ నమస్వాయుధాయ చ సుధన్వనే చ నమః శ్రుత్యాయ చ పథ్యాయ చ నమః కాద్యాయ చ నీప్యాయ చ నమః సూద్యాయ చ తరస్యాయ చ నమో నాద్యాయ చ వైశంతాయ చ నమః కూప్యాయ చ పద్యాయ చ నమో వర్ష్యాయ చ వర్ష్యాయ చ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ నమ ఇంద్రియాయ చ తప్యాయ చ నమో అదిదావ్యకల్పయన్ ముఖం కిమస్య గౌ బాహూ కాపూరో పాదాముచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యః కృతః పూరో తతస్య యద్వైశ్యః పద్భ్యాగుం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షోః సూర్యో అజాయత ముఖాదింద్రస్యాగ్నిస్య ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్దిశ శ్రోత్రాత్ మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో ధర ప్రచోదయాత్. ఓం యస్తే మన్యో విదద్వద్రతా జగతః భోజః పుష్యతి విశ్వమానుషగో సాహ్య మదా కుమార్యన్వయా ఆదుజ సహస్రతే సహసా సహస్వదా మన్యురింద్రో మన్యురేవాస దేవో మన్యురో.
చూశారు కదా కాలభైరవుడి అలంకరణ. మా పూజారి గారు అలంకరణ చాలా శ్రద్ధగా భక్తిగా అందంగా చేస్తారండి. మా శివాలయంలో శివుడి అలంకరణలు నేను పెట్టే వీడియోస్ అన్నీ మా పూజారి గారు అలంకరించినవి ఎంతో బాగుంటాయండి అలంకరణ.
అందరూ కూడా మీకు ఇచ్చిన గుమ్మడికాయ తెచ్చుకున్నారు కమ్మా, ఎవరి వాళ్ళు తీసుకోండి. అది తీసి అందులో విప్ప నూనె శ్రేష్టం అన్నమాట, లేకపోతే నువ్వుల నూనె వేసుకొని ఎర్ర వస్తి అండి రెడీ చేసుకోండి. పసుపు కుంకుమ రాసుకోండి గుమ్మడికాయ లోపల బయట మొత్తం. నీలవర్ణం మరి దిగంబరం జటాజూటం నీలకోమల కుంతనం. ఆయన ఒక చేతిలో భిక్షా పాత్ర పట్టుకొని ఉంటారు, మీకు కనబడుతూ ఉంటుంది. ఈ భిక్షా పాత్ర ఇక్కడ ఉంది. ఒక పాత్రలో ఏమో ఖడ్గాన్ని ధరించి ఉంటారనమాట ఒక చేతిలో మనకి కనబడుతుంది. ఒక చేతిలో డమరుకము, ఒక చేతిలో స్వామివారి యొక్క రూపంగా మనకి దర్శనమిస్తూ ఉన్నారు. దిగంబరం జటాజూటం నీలకోమల కుంతనం గణదండ కపాలాద్యం. మనము ఏదైతే తప్పు చేస్తామో వెంటనే దండన చేస్తారట. దండము అంటే ఏంటంటే కర్ర, లేకపోతే ఆయన చేతిలో ఉండేటటువంటి ఆయుధం అన్నమాట. మనం కాశీ క్షేత్రానికి వెళ్ళినప్పుడు కాలభైరవుడి దగ్గర దర్శనం అయిన తర్వాత వాళ్ళు ఉంటారన్నమాట. కొంతమంది కొడుతూ ఉంటారు వీపు మీద, మీరందరూ వెళ్ళి ఉంటారు దాదాపుగా చాలా మంది. ఎందుకంటే మనలో ఉండేటటువంటి అజ్ఞానాన్ని తీసేటటువంటి వారు అన్నమాట కాలభైరవుడు. మనకి ఈయన వృత్తాంతం మొన్న మనం చెప్పుకున్నాం, ఎందుకు ఈయన సృష్టించారు అనేటటువంటిది. మరి ఈయన ఎట్లా ఉంటారంటే దిగంబరం, ఏ వస్త్రం కూడా లేకుండా దిగంబరంగా కనబడుతూ ఉంటారన్నమాట. అంటే ఈ దిక్కుని మొత్తాన్ని కూడా, ఎనిమిది దిక్కుల్ని కూడా అంబరం అంటే వస్త్రంగా ధరించి మనకి అభయం ఇస్తూ ఉన్నటువంటి స్వామి అన్నమాట. మనం ఎప్పుడైనా చెడు అనేటటువంటిది మనలో రాకుండా వెంటనే దండన చేసేటటువంటి రూపం అన్నమాట పరమేశ్వరుడి రూపం. అంటే ఒక ఉం అనేటటువంటి రూపంలో నుంచి ఉద్భవించినటువంటి వాడే కాలభైరవుడు. అంటే కాలానికి అతీతమైనటువంటి రూపం కలవాడు కాలభైరవుడు అన్నమాట. భైరవుడు అంటే మనందరికీ కూడా తెలుసు కుక్క అని. మరి ఆ కాలభైరవుడు అంటే ఈ కాలానికి మొత్తానికి కూడా అనుగుణంగా అనుసంధానంగా ఉండేటటువంటి వాడు కాలభైరవుడు అన్నమాట.
హలో సార్ సార్ నమస్తే నమస్తే
ఈ కాలభైరవుడికి మనం పూజ చేస్తే ఏమిటి ఫలితము అని అంటే ఈతి బాధలు పోతాయి.
చెప్పండి చెప్పండి సార్.
మొదటిగా ఈతి బాధలు అంటే మనము చాలా ఏదో ఒకటి బాధపడుతూ ఉంటాం.
అట్లాగే అట్లాగే
అటువంటి బాధలు కానివ్వండి, కోర్టు సమస్యలు కానివ్వండి, లేదా అదే విధముగా స్థలం భూమి భూమికి సంబంధించినటువంటి సమస్యలు కానివ్వండి, లేదా దృష్టి దోషాలు కానివ్వండి, లేదా ఏమైనా అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి.
అట్లాగే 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 ఆల్ the best తప్పకుండా తప్పకుండా అట్లాగే అండి, ఆల్ the best అండి. Thank you. కాలభైరవ పూజ జరుగుతుంది కింద ఉన్నాను.
ఆ అనారోగ్య ఈ యొక్క అభిషేకం జరుగుతుంది ప్రదోషంలో, ఖచ్చితంగా ఆరు గంటలకి ప్రారంభమవుతుంది ప్రతి అమావాస్యకి కూడా.
Thank you.
మరి హర హర మహాదేవా. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. దేవాయ నమో దేవహర.
కాలభైరవుడికి హారతి ఇచ్చిన తర్వాత పూజారి గారు చెప్పినట్లు మేమందరము విస్తరి వేసి అందులో నల్లని గుడ్డ వేసి ఉప్పు పోసి గుమ్మడికాయకి పసుపు కుంకుమతో పూజ చేసి ఒత్తిని వేసి నువ్వుల నూనె పోసి నవధాన్యాలు పోసి ఒత్తిని వెలిగించి కాలభైరవ అష్టకం చదివి దేవుణ్ణి భక్తితో కొలిచాము. ఇప్పటి వరకు మీకు చూసిన ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మిస్ అయిన వాళ్ళ కోసం ఈ వీడియోని సెండ్ చేయండి.